Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, దేవునికి ఒక స్తుతి గీతం పాడుకుందాము. మహోన్నతమైనది నీదు మహిమ, ఘనత ప్రభావము గల ప్రభువా. మహోన్నతమైనది నీదు మహిమ, ఘనత ప్రభావము గల ప్రభువా. తనివి తీరగ నిన్ను పూజింతు, తనివి తీరగ నిన్ను పూజింతు, తరగని నీ కార్యములకై తప్పక నిన్ను స్తుతింతు. తరగని నీ కార్యములకై తప్పక నిన్ను పూజింతు. సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, సన్నుతించెదను ఎల్లప్పుడూ, సన్నుతించెదను ఎల్లప్పుడూ. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 99వ కీర్తన 9వ వచనం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. ప్రభునందు ప్రియమైన దేవుని పరిశుద్ధ జనమా, వివేకోజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామంలో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. శుభోదయం. ఈ రీతిగా ప్రతి వేకోజామున మీ అందరితో ఈ విధంగా మాట్లాడడానికి, మనమందరం కలిసి దేవుని స్తుతించడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. దేవుడు మనకు మరి యొక్క వేకువజామునిచ్చినందుకై దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. ఈనాటి వాక్యంలో పూర్తిగా మనం చదువుకున్నట్లయితే, మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పరిశుద్ధ పర్వతము ఎదుట సాగిలపడుడి అని సంపూర్ణ వాక్యము వ్రాయబడి ఉన్నది. మెట్టుకైతే మనము ఈనాటి దినవాక్యంలో మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి అని క్లుప్తంగా తెలియజేయడం జరిగింది. ఎందుకు ఘనపరచాలి, ఎందుకు సాగిలపడాలి అనగా, దేవుడు తన పరిశుద్ధమైన పట్టణం సియోన్లో నుండి, తన సింహాసనం మీద నుండి పవిత్రతతో న్యాయంతో ఈ భూమండలాన్నంతా కూడా పరిపాలిస్తున్నందున, ఆ భూమండలంలో నీవు నేను ఉన్నందున ఆయనని ఘనపరచాలి, ఆయనకు సాగిలపడాలని 99వ కీర్తన ఆశాంతం మనకు బోధ చేస్తూ ఉన్నది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ భూమండలంలో దేవుడు కలువరి శిలువలో నీ కొరకు నా కొరకు తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చి మనలందరినీ పాప విముక్తులుగా చేశాడు, పవిత్రులుగా చేశాడు. సమస్త దుర్నీతి నుంచి మనల్ని విడిపించి పరిశుద్ధ జనాంగంగా ఆయన మార్చుకున్నందుకై, ఆయన బిడ్డలమైనందుకై, ఆయన స్వకీయులమైనందుకై ఈనాడు మనం కూడా ఆయన పరిశుద్ధ పర్వతం అనగా ఆయన సన్నిధిలో మందసమున్నటువంటి ప్రదేశంలో, దేవుని ఆలయంలో మనమందరము దేవుణ్ణి ఘనపరచాలి, దేవుణ్ణి ఆరాధించాలి, సాగిలపడి ఆయనకు స్తోత్రములు చెల్లించాలి. అట్టి కృప దేవుడు నీకు నాకు ఈ దినం ఇచ్చాడు. ఎందరో ఈ దినాన్ని చూడలేకపోయారు. నీవు నేను దేవుని కృప వల్ల సజీవులమై ఉన్నాం. గనుక ఈ దినం వేగిరపడి మనమందరము మన ఇంటిల్లిపాది యెహోషువ కుటుంబం వలె దేవుని ఆరాధించడానికి త్వరపడదాం, పరుగుడుదాం, దేవుని సన్నిధిలో ఆయన్ని ఘనపరుస్తాం. మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు కనుక ఆయనని ఆరాధించడానికి, ఆయన్ని ఘనపరచడానికి ఈ దినము నీకు నాకు దేవుడు సహాయం చేయునుగాక. అట్టి కృప మనందరికీ దేవుడు వసగునుగాక. ఆమెన్. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా నమ్మకమైన దేవ, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు ఈ వేకోజామున చెల్లిస్తున్నాం. నాయన, మా జీవితంలో మరి ఒక నాయన దినమును మీరు పొడిగించినారు. ప్రాముఖ్యంగా ఈరోజు మా ప్రభు మా రక్షకుడైన యేసయ్య పునరుత్థానుడైనటువంటి దినం గనక ఆయన సన్నిధిలో మేమందరం ఆయన ఎదుట ఆయన సన్నిధిలో సాగిలపడి ఆయన ఘనపరిచి మహిమపరిచేటువంటి భాగ్యం మీరు మాకు ఇస్తున్నందుకై వేలాది వందనాలు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ సన్నిధిలో గడపడానికి, నీ సన్నిధిలో ఒక దినం గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని ప్రభు నీ లేఖనాలు సెలవిస్తుండగా మమ్మల్ని తీసుకొని వెళ్ళి నిన్ను ఆరాధింపజేసి నీవు మహిమ పొంది మమ్మల్ని ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.